హలో అండి, welcome to V cooks one seven. ఇవాల్టి రెసిపీలో చికెన్ లివర్ ఫ్రై అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, అస్సలు నీచు వాసన అనేది లేకుండా. అర కేజీ వరకు ఇక్కడ నేను లివర్ని తీసుకున్నాను. లివర్తో పాటు షాప్ వాళ్ళు కొన్ని హార్ట్స్ వేశారు. వాటిని రెండు మూడు సార్లు నీట్గా వాష్ చేసేసుకొని దాని తర్వాత మంచినీళ్ళు వేసుకోవాలండి మునిగేంత వరకు. అర స్పూన్ కానీ ఒక స్పూన్ కానీ ఉప్పు వేసేసుకొని ఒక రెండు పొంగులు రానివ్వాలండి. ఇవేమంటే ఎండు బఠానీలు ఓవర్ నైట్ నానబెట్టేసుకొని ఉడికించి పక్కనుంచుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా మంచి బాయిల్ వస్తున్నప్పుడు బాగా కుక్ అవ్వాల్సిన అవసరం లేదండి, ఒక రెండు పొంగులు వస్తే సరిపోతుంది. నీళ్ళేమీ లేకుండా స్ట్రైనర్లో వేసేసుకొని పక్కనుంచి పెట్టుకోవాలి. ఒక కడాయిని తీసుకొని తగినంత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పొడవుగా చీరుకున్న పచ్చిమిర్చి వేసుకోండి. దాని తర్వాత అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి మూడింటిని కలిపి నేను రోట్లో కోర్సుగా దంచుకున్నానండి, టేస్టీగా ఉంటుందని. అప్పటికప్పుడు దంచింది ఫ్రెష్గా ఉండేది వేస్తే చికెన్లో కానీ లివర్లో కానీ మంచి సువాసన వస్తుందన్నమాట కర్రీకి. ఒక రెండు నిమిషాల పాటు పచ్చివాసన వెళ్ళేంత వరకు ఫ్రై చేసుకొని అర స్పూన్ వరకు పసుపు వేసుకోండి. బెంగళూరులో ఒక రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు ఈ విధంగా చేశారండి ఆ రెస్టారెంట్ వాళ్ళు. మాకు చాలా బాగా నచ్చింది. ఇంటికొచ్చి ఒకసారి ఈ విధంగా ట్రై చేశాను, చాలా బాగా కుదిరింది. అప్పటి నుంచి ఇదే విధంగా చేస్తున్నానండి. కరివేపాకు, ఉడికించుకున్న బఠానీలు కూడా వేసుకొని ఆయిల్లో రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇప్పుడు లివర్ని కూడా వేసేసుకొని ఎక్కువగా ఉడికించుకోకూడదండి. లివరు కరెక్ట్గా చూసుకుని ఉడికించుకోవాలి. మరి ఎక్కువ కదుపుతూ ఎక్కువ ఉడికించేసారనుకోండి లివర్ అంతా విరిగిపోతుంది. ఫస్ట్ టైం చేస్తున్నా కరెక్ట్గా రావాలని అన్నీ చెప్తున్నానండి. లైట్గా ఫ్రై చేసుకోండి. ఆయిల్ కూడా మరీ ఎక్కువగా వేసుకోకండి. సాల్ట్ కూడా వేసుకొని మరి కొంతసేపు ఫ్రై చేసుకోండి. ఎక్కువ ఆయిల్ వేశారనుకోండి అడుగున ఆయిల్ అంతా ఉండిపోయి మీరు వేసే స్పైసెస్ అంతా పీసులకి పట్టకుండా అలానే ఉంటుందన్నమాట. కాబట్టి కరెక్ట్గా వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ని కానీ పెరుగును కానీ, లేదంటే నేను ఇక్కడ బఠానీలు ఉడికించుకున్న నీళ్ళు ఉన్నాయి కదండి, ఊరికి కింద అడుగంటి పోకుండా ఒక్కొక్క స్పూన్ని వేసుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ కుక్ చేసుకున్నాను. మూత పెట్టుకొని మీరు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి.
ఇది పప్పులోకైనా సాంబార్లోకైనా సైడ్ డిష్గా చాలా బాగుంటుందండి. ఐరన్ తక్కువ ఉన్న వాళ్ళు డాక్టర్ చెప్తారు కదా ఖచ్చితంగా తినాలి అని చెప్పేసి. ఇది కానీ గోంగూరలో కానీ మంచి ఐరన్ ఉంటుంది. తప్పకుండా ఎస్పెషలీ లేడీస్ అండి ట్రై చేయండి. బాగా ఉడికిపోయింది అనుకున్నప్పుడు అర స్పూను ధనియాల పొడి, half spoon chicken masala, half spoon garam masala, కొద్దిగా చిల్లీ పౌడర్ వేశాను. ఆల్రెడీ పచ్చిమిర్చి వేశాను కాబట్టి. కొంచెం కొత్తిమీర, కరివేపాకు, ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఎందుకంటే స్పైసెస్ అంతా మనకు పచ్చివాసన లేకుండా ఫ్రై అవ్వాలి కదా. మీరు కావాలంటే ఇంకొంచెం ఆయిల్ కూడా ఎక్కువ వేసుకోవచ్చండి, ఇంకొక స్పూన్ వరకు. నేను స్పైసెస్ అంతా బాగా లివర్కి అంటుకొని ఉండాలని తక్కువగా ఆయిల్ వేశాను. మరొక రెండు నిమిషాలు ఫ్రై చేసేసుకొని మనం ఆఫ్ చేసేసుకోవచ్చండి. అయిపోతుంది, చాలా ఫాస్ట్గానే అయిపోతుంది. చాలా చాలా టేస్టీగా ఉండే లివర్ ఫ్రై రెడీ అండి. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి ట్రై చేయండి. Thanks for watching అండి.